ఫ్రెండ్స్, చాలామంది అయితే society registration కానీ, ట్రస్ట్ registration కానీ, లేదా సెక్షన్ 8 కంపెనీ registration కానీ ఇవన్నీ చేసుకుంటున్నారు ఇనీషియల్గా. అయితే అవి తదుపరి రిజిస్ట్రేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఎవరు పట్టించుకోవడం లేదు. అంటే పట్టించుకోవడం లేదంటే కొంతమందికి అవగాహన లేక. కొత్తగా మీరు కనుక society registration చేసుకున్న ట్రస్ట్ కానీ, సెక్షన్ 8 కంపెనీ కానీ, whatever it may be, మీరు ఏది registration చేసుకున్నా ఖచ్చితంగా కొన్ని రిజిస్ట్రేషన్స్ అయితే కంపల్సరీ అవసరం అండి. ఉదాహరణకు మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను చూడండి. చాలామంది ట్రస్ట్ అయితే ట్రస్ట్ కానీ లేదా సొసైటీ కానీ registration చేసుకుని తర్వాత ట్రస్ట్ పేరు మీద కానీ సొసైటీ పేరు మీద కానీ పాన్ కార్డు అప్లై చేసుకుని దాన్ని బేస్ చేసుకుని బ్యాంక్ అకౌంటు చేసి అలా ఉంచుకుంటున్నారు అనమాట. అంటే ఎవరో సలహా ఇచ్చుంటారు ఏదన్నా కార్యక్రమాలు ఉంటే ఇలాగ సొసైటీ పేరు మీద చేస్తే మంచిదని. మంచిది, మంచి ఆలోచన. బట్ మీకు ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే మీకు చెప్తాను. వన్ ఆఫ్ my friends నాకు చెప్పిందనమాట. Society registration కానీ ట్రస్ట్ కానీ చిన్న ఎగ్జాంపుల్తో మీకు పోల్చి చెప్తాను చూడండి. ఉదాహరణకి మీరు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్లో ఒక తల్లికి బిడ్డ పుట్టాడు. సో బిడ్డ పుట్టిన తర్వాత డాక్టర్ గారు చిన్న స్లిప్ మీద వేసేస్తారనమాట. ఫలానా టైంలో ఫలానా తేదీన ఈ బిడ్డ జన్మించారని చిన్న చీటి మీద వేస్తారు. సో అంతటితో సరిపోతుందండి. డాక్టర్ గారు ఏదో చిన్న పేపర్ మీద ఇచ్చి వేసేసి ఏదో ఎప్పుడు పుట్టాడు టైంతో సహా వేసి ఇచ్చేస్తారు. అది వేసి ఇచ్చిన తర్వాత ఇంకా స్లిప్ పట్టుకుని వెళ్ళిపోయి మీరు బల్లో స్కూల్లో జాయిన్ చేసేస్తారా? అలా సరిపోతుంది అసలు నాకు చెప్పండి. అయితే ఇది సొసైటీ కానీ ట్రస్ట్ కానీ ఇదే కొంతమంది ఇదే విధానం చేస్తున్నారండి. వెళ్తున్నారు సొసైటీ కానీ ట్రస్ట్ కానీ registration చేసుకుంటున్నారు, పాన్ కార్డు అప్లై చేస్తున్నారు, అంతే, అంతటితో ఊరుకుంటున్నారు. ఇప్పుడు పిల్లవాడు పుట్టాక వాడు పుట్టారని చెప్పేసి ఒక స్లిప్ ఇస్తారు. మళ్ళీ ఆ స్లిప్ పట్టుకెళ్ళి ఎక్కడ ఇవ్వాలండి? పంచాయతీలో నమోదు చేయాలి. పంచాయతీలో నమోదు చేస్తే పంచాయతీ వారు, గవర్నమెంట్ వారు జనన డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు పుట్టాడు ఏంటని పుట్టిన తేదీ తెలియజేసే సర్టిఫికెట్ అయితే ఇస్తారనమాట. మరి ఆ సర్టిఫికెట్తో సరిపోతుందా? మళ్ళీ ఆ సర్టిఫికెట్ పట్టుకెళ్ళి పిల్లవాడికి ఆధార్ కార్డుకి అప్లై చేస్తారు. సో పిల్లవాడు ఎదుగుతున్న కొద్దీ ఆధార్ కార్డు అది వచ్చి అప్లై చేసిన తర్వాత మళ్ళీ కొన్నాళ్ళకి ఏమవుద్దండి, అది ఎదిగాక పాన్ కార్డు అవసరం అవుతుంది. సేమ్ ఇలాగే.